Hi hello everyone, welcome to our channel Mahi's Creations. Today our video వచ్చేసి కరకరలాడే చెక్కలండి.
ఎలా చేయాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండిని పక్కన పెట్టుకొని ఈలోపు పచ్చిమిర్చిని అల్లాన్ని పేస్ట్గా చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకుని ఇలా ఆయిల్లో వేపుకొని మనం తీసుకున్న బియ్యం పిండిలో వేసుకోవాలి. అందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇందులోనే వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ చెక్కల్ని ఇంట్లో కూర ఏమీ లేనప్పుడు పచ్చళ్ళలోకి పక్కన నంచుకోవడానికి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని హాట్ వాటర్తో ఈ పిండి అంతా కలుపుకోవాలి. అప్పుడే చక్కగా చెక్కలు గుల్లగుల్లగా కరకరలాడుతూ వస్తాయి. మొత్తం పిండి అంతా ఇలా బౌల్లా చేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండి నుండి చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాల్స్ చేసుకొని ఇలా పూరీ ప్లస్ మీద కింద ఒక పేపరు పైన ఒక పేపర్ పెట్టి మధ్యలో ఉండను పెట్టి ఇలా ప్రెస్ చేసుకొని చెక్కలను చేసుకోవాలి. ఈలోపు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని ఆయిల్లో వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. పూరీ ప్లేస్ అనేది అందరికీ దొరకదు కదా. ఒక లోటాకి కవర్ కట్టుకొని ఆ కవర్కి ఆయిల్ రాసుకొని ఒక పేపర్ మీద కూడా ఆ బౌల్ని పెట్టుకొని ప్రెస్ చేస్తే చెక్కలు బాగా వస్తాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా చెక్కలు రెడీ అయిపోయినాయి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.